మైలీ బాయ్ ఏమైందిరా మనీషా? చెప్పరా ఏమైంది?
ఒకసారి స్టమక్ పెయిన్ వస్తుంది, మళ్ళీ రావట్లే.
అయ్యో, ఎందుకు వస్తుంది అట్లా? చిప్స్ తిన్నావా? ఆ, అందుకే వచ్చింది. చిప్స్ మానేసేయి. ఓకే, రేపటి నుంచి చిప్స్ తినకు. ఇవాళ నుంచి, రేపు కాదు.
పెన్సిల్ తిన్నాడు.
పెన్సిల్ కూడా తిన్నాడా?
పెన్సిల్ పైన ఉంటది కదా స్కూల్లో.
అరే మస్తు టేస్ట్ ఉంటుంది కదా అది. నేను కూడా తిన్నా, బాగుంటుంది కదరా. బొగ్గు బొగ్గులాగా బాగుంటుంది కదా.
అహా! పైన అది ఉంటది కదా!
ఆ, అదే అదే let అదే
లెట్ let
అమ్మ చల్లగా ఉంది,
బొగ్గే అది.
చల్లగా ఉంది.
చల్లగా ఉందారా?
కదలకు. కదలకు.
అమ్మ ఒక ఇంజక్షన్ తీసుకోమా నీకు ఇద్దాం.
బయట వర్షం పడుతుంది, అందుకే చల్లగా ఉంది.
ఉమ్, లేకుంటే ఇంత వేడి ఉండే ఇప్పటివరకు. ఎప్పటి నుంచి తింటుండమ్మా ఈ పెన్సిల్?
అంటే తింటామంటే ఇగో వన్ మంత్ బిఫోర్ నుంచి అప్పుడు ఇంతకుముందు తిన్నాడు. అబ్జర్వ్ చేసినప్పుడు దాని తర్వాత తినొద్దని చెప్పాను నేను.
నెక్స్ట్ నా దగ్గర తీసుకురా. అట్లా తిన్న తర్వాత నేను ఆపరేషన్ చేసేస్తానమ్మా.
అగో చూసినావా పెన్సిల్ తింటే ఎంత ప్రాబ్లం ఉంటుందో చూడు.
పొట్ట కోసేసి ఆ, ఇగ ఇప్పుడైతే వదిలేస్తున్నా, కొద్దిగా ఉంది. నెక్స్ట్ టైం ఆయన తింటే, పెన్సిల్ తింటే నా దగ్గర తీసుకురా, ఆపరేషన్ చేసేస్తా మొత్తం.
చూడు.
మొత్తం ఇక్కడ నుంచి కోసేస్తా ఇట్లా టర్రని కోసేసి. తినద్దు అది, మొత్తం లోన ఇరుక్కుంటుంది. నీ పేగులు కట్ చేసేయాల్సి వస్తుంది, నీకు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. తింటావా మరి?
కదలకు. కదలకు.
అన్నం తినరా, ఫ్రూట్స్ తిను,
నేను ఫ్రూట్స్ తింటున్నా, యాపిల్ తింటున్నా,
అన్నీ తిను.
బనానా కూడా తిన్నా,
వెరీ గుడ్,
యాపిల్ కూడా.
తిను, అవే తిను.
అది స్కూల్లో హోంవర్క్ చేసేటప్పుడు నోట్లో పెట్టుకుంటారు కదా! అట్లా నోట్లో పెట్టుకొని అట్లా అలవాటయిపోయింది.
అది బ్యాడ్, అది బ్యాడ్ హ్యాబిట్ అది.
ఆ!
నోట్లో పెట్టుకో, చేతితోనే పెట్టుకోవాలి. అది నువ్వు నోట్లో పెట్టుకున్నప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ ఇట్లా కొట్టిరనుకో, ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చేస్తుంది.
ఆగరా.
నోట్లో పెట్టుకోవద్దు. పిల్లలు వ్యవస్థ తగులుతుంది నిజంగానే అది.
అవును.
ఇట్లా నోట్లో పెట్టుకున్నప్పుడు వాడు వచ్చి ఇట్లా తగులేస్తావు, వానికేం తెలుసు.
ఆ!
నోట్లో పెట్టుకుని పరిగెడుతుంటారు. నీకు మొత్తం ఇక్కడ నుంచి పే- నీకు నోటికి కూడా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. నువ్వు ఇట్లా పెట్టుకున్నావు అనుకో, ఇంకోటి వచ్చి ఏమరా అంటాడు, అయిపోయా ఇంకా నీ అటు నుంచి ఇటు పోతుంది. చాలా చాలా చిన్న చిన్నవి ఉంటాయి, కానీ మనం చాలా ఘోరంగా ఏదవుతుంది.
హ్మ్. కాకపోతే చాలా రోజుల నుంచి అంటున్నాడు స్టమక్ పెయిన్, స్టమక్ పెయిన్ అని వన్ మంత్.
అది ఆ పెన్సిల్ తినడం వల్లే ఉంది, మానేస్తే అంతా తగ్గిపోద్దమ్మా.
హ్మ్.
సరేనా? ఇంకా తింటే తీసుకురా, ఆపరేషన్ చేసేస్తా.
హ్మ్. మళ్ళీ ఇంకొకసారి తింటే గనక.
తీసుకురా, ఆపరేషన్ చేసేస్తాను. హాస్పిటల్లో పెట్టేసి ఇక్కడ పెట్టేసి అప్పుడు స్కూల్ పోతుంది. అప్పుడు వాడు డల్ అయిపోతాడు. బర్రెలు బఫెలోస్ ఉంటే బఫెలో వెనకాల పోవాలి.
లేదు లేనా? గంటకు చెమటలు వస్తున్నాయా?